ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమద్ ఆంధ్ర భాగవతం ఆరో భాగంలోకి వచ్చాం. ఆరో భాగంలో మనం ఏముందో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు విందాం. భాగవతంలో శౌనకాది మహర్షులు అందరూ నైమిషారణ్యంలో దీర్ఘ సత్రయాగం చేస్తున్నారు. ఎవరు ఋత్విక్కులుగా ఉంటారో వారే యజమానులుగా కూడా ఉంటే దానిని సత్రయాగం అని పిలుస్తారట. అటువంటి దీర్ఘ సత్రయాగం చాలా కాలం పాటు కొనసాగే యాగం అది. నైమిషారణ్యం విష్ణు భగవానుని శక్తి ప్రకటితమైన క్షేత్రం అది. ఇరుసును ఆధారం చేసుకుని చక్రాలు తిరుగుతూ ఉంటాయి కదా, ఇరుసు ఇరిగిపోతే ఆ బండి పనికిరాదు. సంసారానికి ఉండేటటువంటి నేమి అంటే ఇరుసు ఏ ప్రాంతమునందు శిథిలం అయిపోయిందో అటువంటి పరమ పవిత్రమైన ప్రాంతానికి నైమిషారణ్యం అని పేరు. ఆ నైమిషారణ్యంలో చేసిన క్రతువు చాలా విశేషమైన ఫలితాల్ని ఇస్తుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి నోచుకున్న క్షేత్రం అది. అటువంటి చోట ఈ దీర్ఘ సత్రయాగాన్ని చేసినట్లయితే బాగుంటుంది అని శౌనకాది మహర్షులందరూ కూడా ఈ యాగాన్ని ప్రారంభం చేశారు. అక్కడికి సూత మహర్షి విచ్చేశారు. శౌనకాది మహర్షులు సూత మహర్షిని చూసి, నీవు రోమహర్షణుడి కుమారుడవు, నీకు పురాణవాన్మయం అంతా తెలుసు. శుకబ్రహ్మ చేత ప్రవచనము చేయబడిన భాగవతం నీకు కరతలామలకం గనక అందులో హరినామములు, హరిభక్తి, హరికథామృతము విశేషంగా ప్రవచనం చేయబడ్డాయి. ఏ భగవంతుని గుణాలు వినటం చేత వేరొకసారి పుట్టవలసిన అవసరం కలుగదో, ఏ భగవద్భక్తికి సంబంధించిన కథలను వినితీరాలో అటువంటి విషయాలను కలిగి ఉన్న గ్రంథం భాగవతం. అటువంటి పురాణాన్ని మాకు వివరించవలసింది. అసలు జన్మనెత్తవలసిన అవసరం లేని పరమాత్మ కృష్ణ భగవానుడిగా ఎందుకు జన్మించాడు? అందున వసుదేవునికి కుమారుడుగా ఎందుకు జన్మించాడు? అన్ని అవతారాల్లో వచ్చినట్లుగా కాకుండా అర్ధరాత్రి వేళ కారాగారంలో ఆ దేవకీ వసుదేవులకు ఎందుకు జన్మించాడు? కంసుడిని ఎందుకు వధించాడు? తాను వచ్చిన అవతార ప్రయోజనమును నెరవేర్చడంలో అంత విడంబము చేస్తూ అంతకాలం పాటు భూమి మీద తాను ఉండి శత్రు సంహారం చేసి జరాసంధుడి వంటి రాక్షసులను సంహరించడంలో చాలా ఆశ్చర్యకరమైన లీల ప్రదర్శిస్తాడు భగవానుడు. కనురెప్ప పైకెత్తటం కూడా సరిగ్గా చేతగాని వయస్సులో ఉన్న కృష్ణ పరమాత్మ పూతన పాలు దాగి పూతన సంహారం చేశారు. అటువంటి వాడు జరాసంధుడికి 17 మార్లు అవకాశం ఇచ్చాడు. 17 మార్లు జరాసంధుడు దండెత్తి వచ్చాడు. 17 మార్లు జరాసంధుడిని ఓడించి వదిలేశాడు తప్ప చంపలేదు. 18వసారి జరాసంధుడు దండెత్తి వచ్చాడు. కృష్ణుడు పారిపోయాడు. యుద్ధంలో జరాసంధుడిని నిర్జించలేదు. కృష్ణ లీలలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఇంతమంది రాక్షసులను మట్టి పెట్టినవాడు జరాసంధుడిని మట్టు పెట్టలేడా? జరాసంధుడు కనపడినప్పుడు ఎందుకు పారిపోయాడు? ఈ లీలలు మాకు వినిపించవలసింది. ఎన్ని కోట్ల జన్మల నుండో భగవంతుని కథను విస్మృతి పొందటం చేత మేము మళ్ళీ మళ్ళీ అనేక యోనుల యందు తిరుగుతున్నాము. ఇన్నాళ్లకు మాకు భాగవత కథాశ్రవణం చేసే అదృష్టం పట్టింది. అందుచేత మహానుభావ సూత మహర్షి ఆ భగవత్ కథలను కలిగినటువంటి అమృత స్వరూపము కనుక దానికి భాగవతము అని పేరు పెట్టారు అని దీంట్లో చక్కగా ఆ నైమిషారణ్యం ఎటువంటిది, అది మరి ఆ దాంట్లో యాగం దీర్ఘ సత్రయాగం చెయ్యాలనుకోవటం, మరి అంతలోనే ఈయన రావడం సూత మహర్షి, ఆయన్ని భాగవతంలో ఉన్న ప్రశ్నలు అడగటం, వీళ్ళు మరి ఆ చిన్న వయసులోనే కృష్ణుడు ఎన్ని చేశాడు, మరి చంపాల్సిన రాక్షసుని పెద్ద అయ్యాక జరాసంధుణ్ణి ఎందుకు వదిలేశాడు అని కొన్ని ప్రశ్నలు అడిగి ఈ భాగవతం వినే అదృష్టం మాకు ఇన్నాళ్లకు కలిగింది. ఈ భాగవతం వింటే మళ్ళీ జన్మించవలసిన అవసరం లేకుండా పోతుంది. అటువంటిది కృష్ణుడు ఎందుకు జన్మించాడు అనే ప్రశ్నని వేశారు. అవన్నీ కూడా మళ్ళీ తర్వాత తెలియజేస్తారు, తెలుసుకుందాం. ఈ భాగం ఇంతటితో 5వ భాగం సమాప్తం, సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.